వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ సహకరిస్తుందని Tirupati జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తిరుచానూరులో గల ఒక ప్రైవేటు కళ్యాణ మండపంలో సోమవారం జరిగిన జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశానికి జనసేన Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆరణి శ్రీనివాసులను కార్యక్రమ నిర్వాహకులు సాదరంగా ఆహ్వానించి దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ట్రేడ్ యూనియన్లు సంస్థకు కార్మికులకు మధ్య వారధిలా ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యంగా ట్రేడ్ యూనియన్లు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. గత 5 సంవత్సరాలుగా జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ముందంజలో ఉందని కితాబిచ్చారు. జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ గురించి త్వరలోనే జనసేనాని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ముఖ్య నాయకులు కిరణ్ రాయల్, దేవర మనోహర, ఆకేపాటి సుభాషిణి, కోట వినుత, జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ గౌరవాధ్యక్షులు అళహరి సుధాకర్, ఫౌండర్ తోకల అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిల్ సర్వసభ్య సమావేశానికి మనస్ఫూర్తిగా నాయకులకు మద్దతు తెలియజేసుకుంటూ, వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు, అదేవిధంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ రక్షణ ఉండే విధంగా ట్రేడ్ యూనియన్లు ఏర్పాటు చేసుకొని, ఆ ట్రేడ్ యూనియన్ల ద్వారా వారి సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కార దిశగా చేసుకొని వాళ్ళ బాగోగులను గుర్తించడం ఈ జనశక్తి ట్రేడ్ యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది రాబోయే రోజుల్లో ఇంకా మరో విధంగా బలోపేతం కావాలని కోరుకుంటూ, వీరి జనశక్తి ట్రేడ్ యూనియన్ కౌన్సిల్లో ఏర్పాటు చేసుకున్న సభ్యులందరికీ కూడా ఏదైనా సమస్యలుంటే కూడా మన డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి సమస్యలను పరిష్కారం చేసి వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడమే జనసేన ముఖ్య ఆశ.